మామూలుగా నేను కుట్టించుకునే కార్డ్ సెట్స్ సింపుల్గా బాగుంటాయని కొంతమంది అడుగుతూ ఉంటారు, మీరు కుట్టించినప్పుడల్లా ఐడియాస్ ఏమని. కొంతమందే, అందరి గురించి నేను చెప్పట్లేదండి. సో ఇప్పుడు నేను వేసుకుంది pure cotton black colour co-ord set కదా. దీంట్లో చాలా కలర్స్ డిజైన్స్ వస్తాయి, బట్ నాకు బ్లాక్ ఇష్టం కాబట్టి నేను ఇది సెలెక్ట్ చేసుకున్నాను. టాప్ బాటమ్ మనకు వస్తుంది. ఇది నేను తీసుకున్నదైతే యుక్తా కలెక్షన్స్ కూకట్పల్లిలో. దీనికి సింపుల్గా ఇక్కడ ఇట్లా ఒక పట్టీలాగా ఇచ్చేసి సేమ్ క్లాత్తోనే మనకి బటన్స్ ఇచ్చారన్నమాట. కుట్టింది అయితే వాజిద్ గారు. మీకు కార్డ్ సెట్స్ కుట్టాలి అంటే యుక్తా కలెక్షన్స్ వాళ్ళ దగ్గర కూడా స్టిచ్చింగ్ ఉంది. అండ్ అలాగే ఇదైతే మంచి కాటన్ స్పన్ అండి. దీనికి చూడండి సింపుల్గా ఇలా కాలర్ లాగా పెట్టేసి మళ్ళీ దీనికి కూడా ఇట్లా పోట్లీ బటన్స్. నేను అడిగాను అనమాట, నాకు సైడ్ కట్ వద్దు, ఏ లైన్ కట్లో ఇలా డిజైన్స్ ఏవైనా సరే మీరు పెట్టండి, నాకైతే కట్ లేకుండా ఇలా కావాలి అని. డే అంతా కంఫర్టబుల్గా వేసుకోవచ్చు. నేను ఎక్కువ డీప్ నెక్స్ కూడా పెట్టుకోను, సింపుల్ నెక్. ఇది ఒక డిజైన్ అనమాట. దీనికి బాటమ్ మనకి గ్రీన్ కలర్ వస్తుంది. ఇదైతే క్లాత్ సపరేట్ సపరేట్గా ఉంటుంది, మనం బాటమ్ని పేరప్ చేసుకోవాలి. అండ్ ఇంకొకటి స్క్రీన్ మీద మీకు కనిపిస్తుంది చూడండి, కంచికి వెళ్ళినప్పుడు మెరూన్ కలర్ కార్డ్ సెట్ వేసుకున్నాను, కల్లీస్ పెట్టి కుట్టించుకున్నాను అనమాట. దాని మీద కలంకారీ దుపట్టాతో అలా పేరప్ చేసుకున్నాను. అట్లా ప్లెయిన్లో చాలా కలర్స్ అండ్ మన కలంకారీ దుపట్టాస్లో కూడా చాలా ఉన్నాయి. మీకు కనుక కార్డ్ సెట్స్ ఐడియాస్ కావాలంటే ఇవి వాడుకోండి. మరి నచ్చాయా ఐడియాస్? బాయ్.